అందరికీ శుభోదయం. ఈ వీడియోలో మనం భాషాంశాలులో భాగంగా భాషా భాగాలైన విశేషణాలు, క్రియల గురించి తెలుసుకుందాం. అలాగే మిగతా భాషా భాగాల గురించి కూడా నేను అంటే నామవాచకం, సర్వనామం వీటికి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, మీరు చూసుకుని అండి. అంతేకాకుండా ముందుగా మన ఈ ముందు వీడియో భాషాంశాల్లో ప్రశ్నార్థక పదాల నుండి వాక్యాలు తయారు చేయడం ఇచ్చాను. చాలా వరకు చాలా చక్కగా అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు మనం మన క్లాసులోకి వెళ్ళినట్లయితే కింది పేరాన్ని చదవండి, గీత గీసిన పదాలను గమనించండి. నరసింహ సంగీత పాఠశాలకు పాఠశాలకు వెళ్ళాడు. అక్కడ ఒక గదిలో చిన్ని పెద్ద వీణలు వరుసగా ఉన్నాయి. చిన్న పెద్ద ఓకే. ఒక ఒక చోట పిల్లలు అందమైన నృత్యం చేస్తున్నారు. మరొక చోట చక్కని పిల్లల గ్రోవులు కనబడ్డాయి. ఇంకొక చోట పిల్లలు శ్రావ్యమైన పాటలు పాడుతున్నారు. మరొక చోట మృదంగం వాయిస్తున్నారు. నరసింహకు మంచి కచేరీకి వెళ్ళిన అనుభూతి కలిగింది. ఇది మనం చూసినట్లయితే ఒక పేర. ఈ పేరాకు చూసారా, చిన్న పెద్ద, అందమైన, చక్కని, శ్రావ్యమైన, మంచి. పై పేరాలో గీత గీసిన పదాలు నామవాచకాల నామవాచక గుణాలను తెలియజేస్తున్నాయి కదా. ఈ తెల నామవాచక గుణాలను తెలియజేసే పదాలనే మనం విశేషణాలు అంటారు. అంటే గుణాలను కాదు, వాళ్ళకి విశేషణాలు, వారి యొక్క విశేషాన్ని తెలియజేస్తున్నాయి. ఎవరి యొక్క నామవాచకం లేక సర్వనామం యొక్క విశేషణాలను తెలియజేసేదే విశేషణము అంటారు. ఇప్పుడు మనం కొన్ని అభ్యాసాలు చేద్దాం. ఈ క్రింది వాక్యాలను చదవండి, సరైన విశేషణాలు రాయండి అని ఉంది కదా. ఇప్పుడు మీరు ఈ చక్కగా విశేషణము అంటే గుణము అనుకుని తెలుసుకున్నాం కదా. రకరకాల గుణాలు ఆ పదాలను మనం చూద్దాం. ఇక్కడ ఒకటి ప్రాచీన, ఇదొక గుణము. నల్లని, ఎర్రని, కొత్త, శ్రావ్యమైన, అందమైన, సొగసరి, పొడవైన, ఎత్తైన, ఇటువంటివన్నీ కూడా పుల్లన, తీయన, ఇవన్నీ కూడా విశేషణాలు. ఇప్పుడు మన వాక్యాల్లో ఈ వాక్యాలకు సరిపడు సరైన విశేషణాలని ఈ ఖాళీలో నింపాలి. మొదటిది, రాము డాష్ చొక్కా తొడుక్కున్నాడు. రెండోది, ఆకాశం డాష్ మబ్బులతో ఉంది. మూడోది, జయంతి డాష్ కలం కొన్నది. నాలుగు, తోలుబొమ్మలాట డాష్ కళారూపం. ఐదోది, స్వర్ణ డాష్ పాట పాడుతుంది. ఇప్పుడు వీటిని మనం నింపాలి. ఆలోచిస్తున్నారా? నింపడానికి సిద్ధపడుతున్నారు కదా. రాము ఎటువంటి చొక్కా తొడుక్కున్నాడు? ఎస్, ఎర్రని చొక్కా తొడుక్కున్నాడు. ఇక్కడ రంగు, అక్కడ నల్లని కూడా అవుతుంది. మనకి ఇక్కడ పిక్చర్లో ఎర్రని అని ఇచ్చారు కనుక మీకు ఆ పిక్చర్ని కూడా ఇస్తాను. తర్వాత జయంతి కొత్త కలం కొన్నది. జయంతి కొత్త కలం కొన్నది. తర్వాత ఇక్కడ చూడండి, ఎస్, తోలుబొమ్మలాట ప్రాచీన కళారూపం, స్వర్ణ శ్రావ్యమైన పాట పాడుతుంది. ఈ రకంగా ఈ వాక్యాలన్నింటినీ కూడా చక్కని విశేషణ పదాలతో, సరిపడు విశేషణ పదాలతో నింపగలగాలి. ఇది మీకు టెక్స్ట్ బుక్లో ఇచ్చిన కృత్యము, దీన్ని మీరు చేయాలి. వీటితో పాటు మరికొన్ని ప్రాక్టీస్ కృత్యాలు మనకు సాధనలో కూడా ఉంటాయి, వాటిని కూడా చేయండి. ఇప్పుడు కానీ మనం చూసినట్లయితే విశేషణాలు మనకు అర్థమయ్యాయి. ఇప్పుడు తర్వాత మనం చెప్పుకోవాల్సింది క్రియలు. క్రియ అంటేనే పని, పనిలో పని గురించి చెప్తారు. ఒకసారి పని గురించి చెప్పే ఒకసారి విధానాన్ని చూడండి. ఇది ఈ కృత్యము. క్రింది పేరాను చదవండి, గీత గీసిన పదాలను గమనించండి. అమల ఉదయం నిద్రలేచింది, కాలకృత్యాలు తీర్చుకున్నది, రాత్రి మిగిలిపోయిన ఇంటి పని పూర్తి చేసింది, అమ్మను అన్నం పెట్టమని అడిగింది, భోజనం చేసింది, పుస్తకాలు సర్దుకుంది, బడికి వెళ్ళింది. ఇక్కడ ఈ రకంగా ఉంది కదా. ఇప్పుడు వీటి గీత గీసిన పదాలను చూస్తున్నారు కదా. లేచింది, తీర్చుకున్నది, చేసింది, అడిగింది, చేసింది, వెళ్ళింది. ఇటువంటి పదాలను బాగా అబ్జర్వ్ చేయండి. ఇది ఒక పనిని తెలుపుతున్నాయి కదా. పై పేరాలో గీత గీసిన పదాలను పనులను తెలిపేవి. ఇటువంటి పదాలను క్రియలు అంటారు. అటువంటి పదాలు. ఈ పదాలు ఏం చెప్తున్నాయంటే నామవాచకము లేదా సర్వనామము చేసే పనిని చెప్తున్నాయి. అది వెళ్ళింది, వాడు వచ్చాడు, రాము తిన్నాడు, ఇలాగ పదాలు అర్థమయ్యాయా? ఇప్పుడు కింద అభ్యాసాలు కూడా చేస్తే మీకు ఇంకా చక్కగా అర్థమవుతాయి. ఈ క్రింది వాక్యాలను చదవండి, ఖాళీలను సరైన క్రియలతో పూరించండి. చూడండి, తాతయ్య కథ డాష్, మీకు ఈ పాటికే తెలిసిపోయింది. అనూష పుస్తకం డాష్. మూడవ దాంట్లో పుస్తకం బల్లపై డాష్. నాలుగోది ఏనుగు చెరుకుగడ డాష్. ఐదోది చూసినట్లయితే రవి చిత్రాలు డాష్. ఈ రకంగా ఉన్నాయి కదా. ఇవి మీరే నింపేస్తారు, నేను చెప్పాలేంటి? చెప్పాలా? పోనీ ఒక రెండో ఒకటో చెప్తాను చూడండి. తాతయ్య కథ చెప్పాడు. ఎస్, తాతయ్య కథ వినరు కదా, కథ చెప్పాడు, కరెక్ట్. అలాగే రెండో దాంట్లో పుస్తకం చదివింది. మిగతా మూడు నాలుగు ఐదు మీరు చక్కగా ఆలోచించి రాయండి. పుస్తకం బల్లపై ఉంది అంటాం కదా. ఏనుగు చెరగ్గడ ఏం చేస్తుంది మీకు తెలుసు. రవి చిత్రాలు ఏం చేశాడు తెలుసు. కనుక వాటిని మీరు చక్కగా నింపండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత ఈ కృత్యాన్ని చూసినట్లయితే క్రింది వాక్యాలు చదవండి, క్రియాపదానికి ముందు కూడా కొన్ని విశేషణాలు వస్తాయి, వాటినే వాటిని క్రియా విశేషణాలు అంటారు. ఇది మనకి ఐదవదిగా ఉంటుంది. ఈ చూడండి, క్రింది వాక్యాలు చదివితే క్రియాపదానికి ముందుగా కొన్ని విశేషణాలు వస్తాయట, వాటిని ఏమంటారు? క్రియా విశేషణాలు అంటారు. ఉదాహరణ, రాము పాట చక్కగా పాడాడు. ఇక్కడ చక్కగా పాడాడు అన్నది క్రియా విశేషం విశేషణం కదా. ఈ క్రింది వాక్యాల్లో క్రియాపదాల ముందు సరైన విశేషణ పదాన్ని చేర్చి రాయండి. చూడండి, గబగబా, వేగంగా, అందంగా, నెమ్మదిగా. ఇవి మనం ఇంగ్లీష్లో ఏమంటాం? యాడ్వర్బ్స్ అని అంటాం. అలాగే ఈ యాడ్వర్బ్స్ని మనం ఇక్కడ చూస్తే వాటిని క్రియా విశేషణాలు అంటారు. ఒకటోది నిశాంక్ డాష్ పరుగెడతాడు. రెండోది సక్రు చెట్టు పైకి డాష్ ఎక్కాడు. మూడోది తేజు డాష్ నాట్యం చేసింది. నాలుగోది గౌతమ్ నడుస్తున్నాడు. అక్కడ నిశాంక్ ఎలా పరిగెడుతున్నాడో మీకు ఈ పాటికే తెలిసిపోయింది, వేగంగా పరిగెడుతున్నాడు. సక్రు చెట్టు పైకి గబగబా ఎక్కాడు. తేజు అందంగా నాట్యం చేస్తుంది. గౌతమ్ నడుస్తున్నాడు, ఎలాగా? నెమ్మదిగా. ఓకే, అర్థమైంది కదా మీకు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, అలాగే లైక్ బటన్ ప్రెస్ చేయండి. నా ముందు వీడియోలన్నింటినీ చూడండి. మరికొన్ని వీడియోల కోసం రోజు ఛానల్ని వీక్ష.